పదహారవ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి యొక్క సభ ఏదైతే అనుకున్నామో దిగ్విజయంగా కాకుండా ప్రభుత్వము, పార్టీ నాయకులందరూ కూడా అనుకుంటే అది డబల్ అయింది. సభకు సభ ముగిసిన తర్వాత కూడా ఇంకా సభకు వస్తున్న నా కార్యకర్తలు రాష్ట్రంలో జిల్లాలో నలుమూలల నుంచి నాయకులు వస్తున్నటువంటి సందర్భం మనం చూసాం. కాబట్టి ఏదైతే అంచనాలకు మించి నరేంద్ర మోదీ గారి యొక్క సభకు ప్రజలు రావడము, ముఖ్యంగా జిల్లాలో ఈ సభను గ్రాండ్ సక్సెస్ చేయడానికి ప్రయత్నం చేసినటువంటి కూటమి నాయకులు కూట ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ సభకు భారీ ఎత్తున విచ్చేసినటువంటి కార్యకర్తలు అయితే ఏమి, ప్రజలైతే వాళ్ళకు కూడా ఎన్డీఏ కూటమి పక్షాల తరఫున భారతీయ జనతా పార్టీ వాళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మోదీ గారి యొక్క పాలనను స్వాగతిస్తూ ప్రజలు ఏదైతే మోదీ గారి యొక్క మద్దతు మోదీ గారికి మద్దతు తెలపడానికి వచ్చినటువంటి ప్రజలకు ఎంతో రుణపడి ఉంటుంది పార్టీ. అదేవిధంగా ఈ సభ కారణంగా రాష్ట్రంలో పదహారు ప్రాజెక్టులను, పైలట్ ప్రాజెక్టులను పదమూడు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది కోట్లతో కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక నిధులిచ్చి పదహారు రకాల ప్రాజెక్టులను ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వము, కూటమి నాయకుల తరపున కేంద్ర ప్రభుత్వంలోని మోదీ గారి సారథ్యంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీకి ఏం బలం ఉంది, ఏం బలం ఉంది అని ప్రశ్నించేటువంటి ప్రతిపక్ష పార్టీలకు కావచ్చు, లేకపోతే కమ్యూనిస్టు పార్టీలకు కూడా ఇది ఒక కనువిప్పుగా నేను అభివర్ణిస్తున్నాను. మోదీ గారు రాక ముందు ఒక రోజు ముందు గో బ్యాక్ మోదీ, మోదీ గారు ఏం చేశారు, మోదీ గారు బీజేపీ పార్టీ ఒకటే నిలబడితే ఏ విధంగా గెలుస్తుందని ప్రశ్నించినటువంటి కమ్యూనిస్ట్ పార్టీలందరూ కూడా ఇది కనువిప్పుగా నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర అభివృద్ధిలో కేంద్ర ప్రభుత్వము సింహభాగము నిధులిచ్చి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకు సమన్వయము చేయాలన్నటువంటి సంకల్పంతో ఈరోజు మోదీ ప్రభుత్వం చేస్తున్నటువంటి సందర్భంలో, అదే సందర్భంలో ముఖ్యమంత్రి గారు కూడా, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు కూడా రాష్ట్రం అభివృద్ధికి యొక్క సంకల్ప విషయంలో వెనుకాడకుండా సమన్వయం చేసుకుంటూ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నటువంటి సందర్భంలో ఈరోజు విపక్షాలు ఓర్వలేకుండా కనీసము శాసనసభకు శాసన మండలికి రాలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి విపక్ష పార్టీ ఈరోజు ప్రశ్నించడం సిగ్గుచేటు చాలా. అదేవిధంగా ఈరోజు అసెంబ్లీకి రమ్మంటే రారు, బయట ఉండి ప్రశ్నించేటువంటి వైసీపీ శాసనసభ్యులకు నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను, మీకు ఏదైనా చేతనైతే అసెంబ్లీలో వచ్చి ప్రశ్నించి ప్రభుత్వం ద్వారా ప్రజా సమస్యలుంటే పరిష్కరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఇలా చేత కాకుండా చేతకానితనంతో ఈరోజు అదే అసెంబ్లీకి రాని వాళ్ళు ఈరోజు మోదీ గారు వస్తారంటే మోదీ గారికి వచ్చినట్టు కలవడానికి వచ్చారు. ఇది సిగ్గుచేటు కదా. మోదీ గారు వస్తారంటే మా వైసీపీ ఎమ్మెల్సీలు ఎమ్మెల్యే వచ్చి నిలబడ్డారు సభలో. ఇది ఎంతవరకు కరెక్టు? మీరు అసెంబ్లీలో ఏమైనా ఉంటే అసెంబ్లీలో వచ్చి సమస్యలను పరిష్కరించే దిశగా రావాలి. కానీ ఈరోజు ఊకే బయట నుండి కూటమి ప్రభుత్వం ఏం చేసలేదు ఎమ్మెల్యే పేరు ఆ రోజు కూడా ఆదోని అసెంబ్లీ కో కన్వీనర్.
ఒకే ఒక లక్ష్యంతో ఆ యొక్క కార్యక్రమం సగ దిగ్విజయంగా జరగాలి, ఎటువంటి ఇబ్బందులు జరగకూడదనే ఉద్దేశంతో పనిచేసినటువంటి సందర్భంలో ఒక అద్భుతంగా అసలు ఎవరు కూడా ఊహించినటువంటి, ఎందుకంటే మేము కూడా కార్యకర్త మొబిలైజేషన్ చేశాం, కూటమికి సంబంధించినటువంటి జనసేన టీడీపీ వాళ్ళు కూడా మొబిలైజ్ చేశారు. ఇది ఇంత ఒక ఎత్తు అయితే ఈ యొక్క కార్యక్రమానికి మేము అక్కడ దగ్గరుండి గమనించామంటే వాలంటీర్గా వాళ్ళు నిజంగా ఏ పార్టీకి సంబంధించినటువంటి అంత ప్రజలు వాలంటీర్గా వాళ్ళే సొంత వెహికల్ పెట్టుకుని మోటార్ బైకుల మీద ఆటోలో ఆ యొక్క సమావేశ మందిరానికి రావడం జరిగింది. ఆ వచ్చిన తర్వాత ఒక్కసారిగా మేము ఏదైతే ఏర్పాట్లు చేసామో ఆ ఏర్పాట్లకి రెండింతల మంది జనాలు వచ్చినా కానీ తట్టుకోవడం జరిగింది. ఎక్కడ కూడా చిన్న అక్కడ వచ్చినటువంటి ఎవరికి ఇబ్బంది కలగకుండా జరిగినటువంటి ఏర్పాట్లు కూడా చేశాం. ఇకపోతే ఆయన స్పీచ్లో మనం చూసాం, ఈరోజు దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల కంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రత్యేకంగా గౌరవిస్తూ ఉన్నారు, ప్రత్యేక నిధులు ఇస్తున్నారు. ఎందుకంటే మనం చూస్తాం గత ఐదు సంవత్సరాల్లో రాక్షస పాలన జరిగింది, ఐదు సంవత్సరాలు ఏమాత్రం అభివృద్ధి కార్యక్రమం జరగలేదు, ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. మళ్ళీ ఇప్పుడు మనం ముందుకు వెళ్ళాలంటే చాలా వేగం పెరగాలి. పయ్యావుల కేశవ్ గారు మాట్లాడుతూ చెప్పారు, ఒక్క ఓటుతో మనం ఎన్ని సాధించుకుంటున్నాం, ఎన్ని సాధించుకోబోతున్నాం కూడా ఆయన స్పీడ్లో చెప్పడం జరిగింది. ఈరోజు పోలవరం కానీ అమరావతి కానీ హైవేలకు సంబంధించినటువంటి అనేక పథకాలకి ఈరోజు ఎంత మనం అడిగినంత నిధులు సమకూర్చేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఈరోజు ఈ సందర్భం కూడా దగ్గర దగ్గర సోదరులు చెప్పినట్లు పదమూడు వేల కోట్లని వారు అనేక రూపంలో నిధులు మనకు సమకూర్చడం జరిగింది. కాబట్టి ఈ యొక్క ఏదో
పెద్దలకు, అలాగే ఈరోజు పదహారో తారీఖున భారతదేశ ప్రధానమంత్రి మన ప్రియతమ నాయకులు, ఈ దేశ అభివృద్ధి నాయకుడు నరేంద్ర మోదీ గారి పర్యటన విజయవంతం కావడం అనేది Bharatiya Janata party నాయకులుగా మేము ఎంతో మరి హర్ష వ్యక్తం చేస్తున్నాం. గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారి ఆదేశాల మేరకు ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు విఠారమణ గారికి, అలాగే మాజీ జిల్లా అధ్యక్షులు పునిగిరి నీలకంఠన్న గారికి, Adoni Bharatiya Janata Party assembly co convener Nagaraju Goud అన్న గారికి, మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ విజయకృష్ణ గారికి అందరికీ నమస్కారం. ఈరోజు నరేంద్ర మోదీ గారి జిఎస్టీ ప్రజలకు ఏదైతే అన్ని నిత్యావసర ధరలు తగ్గించడం విషయంలో మరి వివరించడంలో భాగంగానే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కర్నూలు నగరానికి రావడం, అలాగే ప్రజలు స్వచ్ఛందంగా మరి భారతీయ జనతా పార్టీ నాయకులు, కూటమి నాయకులు మరి మరి కామన్గా ఒక విజయవంతం చేయాలని ప్రయత్నం చేసినప్పటికీ ప్రజలు స్వచ్ఛందంగా మరి లక్షలాది మందిగా రావడం ఈరోజు నరేంద్ర మోదీ గారి పైన ఉన్న ప్రేమను మరోసారి నిరూపితమైంది. అలాగే మరి మన మోదీ గారు వస్తున్న సందర్భంలో ఆదోని పట్టణంలో కమ్యూనిస్ట్ పార్టీకి చెందిన నాయకులు కొంతమంది మరి కమ్యూనిస్ట్ పార్టీల ఉనికి కోసం నరేంద్ర మోదీ గారి పర్యటనని ఈరోజు వారు మరి విమర్శించడం జరిగింది. దేశవ్యాప్తంగా వాళ్ళు ప్రత్యక్ష ఎన్నికలు పోటీ చేసి ప్రజలు ఇచ్చే తీర్పు మరి కమ్యూనిస్టు పార్టీలు కనీసం ప్రత్యక్ష ఎన్నికలు ప్రజలు తీర్పిస్తే గుండె సున్నా. వీరు భారతీయ జనతా పార్టీని దేశ ప్రధాని విమర్శించే నైతిక హక్కు ఎక్కడుందని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఎందుకోసమంటే ఇది ప్రత్యక్ష ఎన్నికల్లో మీరు ఎక్కడ ప్రజల మద్దతు చేరుకునే విషయంలో మీరు విఫలమయ్యారు. ఈరోజు అభివృద్ధిని చూసి ఓర్వలేక భారతీయ జనతా పార్టీ అన్ని రాష్ట్రాల్లో మరి ప్రజల మన్ను పొందుతూ విపరీతంగా మరి ప్రజల ఆశీర్వాదంతో అన్ని రాష్ట్రాల్లో అధికారంలోకి వస్తుంటే ఏదైనా సరే భారతీయ జనతా పార్టీని ఎన్డీఏ కూటమి ప్రభుత్వాలు విమర్శిస్తే కనీసం మరి ఈరోజు వారి ఉనికి కోసమే విమర్శిస్తున్నారు తప్ప వారికి ఎక్కడా ప్రజా ప్రజల్లో ఆదరణ లేదని చెప్పేసి బీజేపీ పార్టీగా మేము తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్రానికి అభివృద్ధికి వేలాది కోట్ల రూపాయలు ఇచ్చారని చెప్పేసి ఈరోజు మా పార్టీ పెద్దలు చెప్పడం జరిగింది. రాయలసీమ అభివృద్ధి అయితేనేమి, మరి పోలవరం నిధులైతేనేమి, ఈరోజు మరి అలాగే జల్ జీవన్ మిషన్ ద్వారా గ్రామాల్లో మరి త్రాగునీరు సమస్య పరిష్కారం అయితేనేమి, సీసీ రోడ్లు అయితేనేమి, గ్రామ పంచాయతీ నిధులు అయితేనేమి, ఈ విధంగా చెప్తే అన్ని విధాల్లో మన దేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి చొరవతో, వారికి ఉన్న విజన్తో, మన ముఖ్యమంత్రి గారి సారథ్యంలో ఈ రాష్ట్రం మరి అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుంది. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ఎక్కడ ఈరోజు వారి మరి అన్నగారు చెప్పిన విధంగా అసెంబ్లీలో వెళ్ళి ప్రజా సమస్యలపై మరి ప్రశ్నించాలి తప్ప ఈరోజు మా ప్రధానమంత్రి గారు వస్తే మరి వారి యొక్క మరి ఫోటో షో కోసం ఇక్కడ దొడ్డిదారిన వచ్చి మరి వారు ప్రయత్నం చేస్తున్నారు తప్ప మీకు ప్రజలు ఇచ్చింది ఏదైతే మరి అసెంబ్లీలో ఉండి ప్రజల పక్షాన పోరాడాలి, ప్రజలు ఓట్లు వేసి పదకొండు సీట్లు ఇచ్చినారు మీకు, అక్కడ అసెంబ్లీలోకి పోరు, ఇక్కడ ఇక్కడ బయట ఉండి విమర్శిస్తున్నారు తప్ప మరి మరి ప్రజలకు మీరు ఏ విధంగా సమాధానం చెప్తారని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఏది ఏమైనప్పటికీ.
కర్నూలు నగరంలో భారతీయ జనతా పార్టీ మరి అలాగే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కూటమి మరి నాయకులందరూ, కార్యకర్తలందరూ మోదీ గారి సభకు విజయవంతం చేయాలని అందరూ సమిష్టంగా కష్టపడడం, ప్రజలు స్వచ్ఛందంగా రావడం అనేది చాలా సంతోషకర విషయం. మరి అందరికి మరోసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నా పేరు B Usharaju, Adoni Bharatiya Janata party rural Sadapuram మండల పార్టీ అధ్యక్షులు.
నువ్వు అడిగిన ప్రశ్న కరెక్టే ఉంది. అది ఒకప్పుడు రానికి వరాలు ఇస్తున్నా, మా అతను పని చేసిన తర్వాత వస్తాడు, చేసిన పని చెప్పుకోవడానికి వస్తున్నాడు.
అదే డిక్లేర్.
ఇప్పుడు వచ్చి జిఎస్టీ తగ్గిస్తానని చెప్పలే, తగ్గిస్తానని చెప్పలే. జిఎస్టీ యొక్క తగ్గిన తర్వాత వరాలే, సామాన్య పౌరుడు కూడా లాభం పొందినాడు. దానికి అతను వచ్చి చెప్తున్నాడు కాబట్టి అంతమంది జనాలు వస్తున్నారు. చెప్పడం కాదు, ఇప్పుడు చేసి చూపించే ప్రభుత్వం మనది.
కానీ సామాన్య ప్రజలు ఎక్కడ కూడా సంతృప్తిగా ఉన్నాము మోదీ రావడంతో, సార్ రావడంతో అని చెప్పేసి ఎవరు కూడా మీడియా ముందుకు వచ్చి కానీ సోషల్ మీడియా ద్వారా కానీ ఎక్కడ కూడా పెట్టిన ప్రసక్తే లేదు.
ఇంకోటి ఇంకోటి కూడా
ఓన్లీ ఒక కార్యకర్తలు తప్ప. ఏ రకంగా తీసుకోవచ్చు?
అంతా
బిజినెస్ కాదు, ఇప్పుడు business people are not politicians కదా.
బిజినెస్ పీపుల్స్ బిజినెస్ వాళ్ళని కూడా బలవంతంగా బిజినెస్ వాళ్ళని కూడా స్వతహాగా రాలేదు సార్, బలవంతంగా పిలిచినారని చెప్పేసి చాలా మంది చెప్తున్నారు.
మళ్ళీ బిజినెస్ పీపుల్ కూడా చాలామంది వచ్చి ఎస్ లేదు జిఎస్టీ వాళ్ళకి బాగా కార్డు ఇచ్చినాము, అందరికీ రాండి.
పూర్తి అవాస్తవం అంటే.
ఎందుకంటే ఒకటి మీరు బాగా ఆలోచించండి, జిఎస్టీ తగ్గించినాం ఎంత, నాలుగు నుంచి రెండు, ఫ్రమ్ ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ చేశారు, ట్వంటీ ఎయిట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ చేశారు, కొన్ని జీరో చేశారు. సో వాళ్ళకి కూడా మీరు పాస్ ఆన్ చేయండి. It is not pressure, it is a request. ఎందుకంటే తగ్గించినాం, ప్రజలకి అన్ని రకాలుగా మేలు చేయాలి. టూత్ పేస్ట్ నుంచి tooth paste, brush, commodities, all type of commodities తగ్గించారు. ఎలక్ట్రానిక్ గుడ్స్, మళ్ళీ ఇంకా వెహికల్స్, సామాన్యుడికి అందుబాటులో తెచ్చే మార్గం ఈజీ మార్గం కూడా. ఈవెన్ ఇప్పుడు జిఎస్టీ మీరు బిజినెస్ చేయాలంటే కూడా it is a ఒక్కసారి మీరు అప్లై చేస్తే కూడా థర్డ్ డే it is a మీకు ఇచ్చేదట్ల మార్గం చేశారు. సో this is ఇది పబ్లిక్ తెలియజేసేదట్ల. మళ్ళీ ఫార్మర్స్కి ట్రాక్టర్స్ రేట్ తగ్గించారు, పరికరాల పైన చాలా రేట్లు తగ్గించారు, ఔషధాలు జీరో చేశారు.
ఔషధాలు జీరో చేసినారు.
అలాగా ప్రజలు అంటే ప్రజలు తెలిపేకే ఈ ఒక మీటింగ్. సో ఆ మీటింగ్ కొంతమందికి చాలామంది రాలేకపోయినారు. ఎందుకంటే ఎక్స్పెక్టేషన్ కన్నా మేము expectation one and half two lakhs అయితే nearly five to ten lakhs అన్నారు. అది ఎంతవరకు correct? Five to ten lakhs people వచ్చారు. అది ఎవరు? మోదీని చూసే కాదు, బట్ దేశమంతా ప్రపంచమే నంబర్ వన్ మోదీ గారు ఉన్నారు. సో ఆ మోదీని చూసేకి ఒక్క నిమిషం చూసే కూడా ఆనందపడేది. ఎందుకంటే ఆయన ప్రజల కోసం చేస్తున్నాడు. డెవలప్మెంట్ కూడా అలాగే అవుతా ఉంది.